V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఇప్పుడు డిపిఓ గారు మీకు చెప్పినారు. సో మెయిన్ థింగ్ నేను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసేది ఏంటంటే, నేను లాస్ట్ టైం నేను ఎంపీడీఓస్ మీటింగ్లో కూడా చెప్పినాను, మన డెవలప్మెంట్ అనేది టూ టైప్స్ ఆఫ్ డెవలప్మెంట్ ఉంటుంది. ఒకటి ఏంటి అనేసి అంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, వీటన్నిటి రిలేటెడ్ ఫైనాన్షియల్ రిలేటెడ్ డెవలప్మెంట్ ఒకటి ఉంటుంది. ఇంకొకటి సోషల్ డెవలప్మెంట్ అనేసి ఉంటుంది. సో ఆ సోషల్ డెవలప్మెంట్ కోసమే మనకి ఏ విధమైన ఫండ్స్, సో ఏ విధమైన ఎక్స్ట్రా ఫండ్స్ అవన్నీ ఏ కూడా అవసరం ఉండదు. సో ఫైనాన్షియల్ రిలేటెడ్ డెవలప్మెంట్ అంటే రోడ్స్ వేయడము, CC roads, CC drains, so వీటన్నిటి కూడా కొన్ని ఫైనాన్షియల్స్ యూజ్ అయ్యి అవసరమయ్యే డెవలప్మెంట్ ఉంటుంది. సో అది మనకి ఫిజికల్గా కూడా సో అది కనిపిస్తూ ఉంటుంది. పంచాయత్ రాజ్ వింగ్, సో ఆ Panchayat Raj wing especially field level panchayat secretary, so వాళ్ళ మల్టీపర్పస్ వర్కర్స్, సో వీళ్ళే మనకి చాలా వర్క్ చేసి మనకి సోషల్ ఎకనామిక్ సర్వే అన్నా కానివ్వండి, మళ్ళీ తర్వాత ఇప్పుడు మొన్నటి వరకు ఇందిరమ్మ ఇళ్ళ సర్వే యాప్ ద్వారా చేయడం కానీ, సో వీటన్నిటిలో కూడా మళ్ళీ ఇంకా వేరియస్ అదర్ స్కీమ్స్ గవర్నమెంట్ కూడా చాలా ఎఫెక్టివ్గా పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా ఫంక్షన్ చేస్తున్నారు. సో మీరందరూ కూడా ప్రాపర్గా వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని మానిటరింగ్ చేయడం వల్ల ఆల్మోస్ట్ మనం అన్ని సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్లో కూడా ఆన్ టైం అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. On par with other district కూడా మంచి పొజిషన్లో మనం ఉండడం జరిగింది. సో ఎస్పెషల్లీ నా సైడ్ నుంచి కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలపండి. సో వాళ్ళ వర్క్ కూడా మనం రికగ్నైజ్ చేసినాం. సో వాళ్ళందరూ కూడా ఆ వర్క్ ఏదైతే మంచి వర్క్ చేసి మన ప్రభుత్వానికి ఎస్పెషల్లీ పబ్లిక్ వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని మంచి సర్వీస్ వాళ్ళు అందించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.